హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? నా పేరు రాకేష్, మన ఛానల్ Gowri Radhe Sony. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది సకల ఐశ్వర్య స్వామి అనగా పరమశివుడి యొక్క ఆలయం. మరి ఈ ఆలయం వచ్చేసరికి మనకి నండూరు గ్రామంలో ఉంది. మరి ఆలయానికి వెళ్దామా? వెళ్ళే ముందల ఈ ఛానల్కి మీ సపోర్ట్ అనేది ఎంతో అవసరం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. ఇదేనండి నేను మీకు చెప్పిన నండూరు గ్రామంలో ఉన్న సకల ఐశ్వర్య స్వామి ఆలయం. ఈ ఆలయంలో ప్రధానంగా పరమశివుడు అలానే బాలా త్రిపుర సుందరి అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ ఆలయానికి ఎంతో ఘన చరిత్ర అనేది ఉంది. అదేమిటంటే ఈ ఆలయంలో ఉన్న పరమశివుడు స్వయంగా వెలిసిన లింగం. స్వామివారు ఇక్కడ స్వయంగా వెలిసినప్పుడు ఒక అడుగు మాత్రమే ఉండేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని రోజులకి 6 అడుగుల లింగంలాగా పెరిగారు. అది ఎలా, ఆ చరిత్ర ఏమిటి అనేది ఇక్కడ ఉన్న ఆలయ ధర్మకర్తలను కానీ ఇక్కడ ఉన్న ఆలయ పూజారులను అడిగి కనుక్కుందాం. పదండి.
आदे अनंत शिव। आदे अनंत शिव। आदे अनंत शिव।
रसारथाय रम्यपत्रभृद्रताङ्गपाणये रसाधरेन्द्र चापशिञ्जिनी कृतानिराशिने श्वशारथीकृताजनुन्न वेदरूपवाजिने सदा नमः शिवाय ते सदा शिवाय शम्भवे।
శివాయ శంభవే సదా శివాయ శంభవే. అతి ప్రగల్భ వీరభద్ర సింహనాద గర్జిత శృతి ప్రభీత దక్షయాగ భోగినాక సద్వరా గతి ప్రదాయ గర్జితాఖిల ప్రపంచ సాక్షిణే సదా నమః శివాయ తే సదా శివాయ శంభవే సదా శివాయ శంభవే. మృకండు సూను రక్షణావధూత దండపాణయ సుగంధ మండల స్ఫుర ప్రభాజితామృతాంశవే అఖండ భోగ సంపదార్థ లోక భావితాత్మనే సదా నమః శివాయ తే సదా శివాయ శంభవే. మధురిపువిధి సక్రముఖ్య దేవైరపి నియమార్చిత పాద పంకజాయ.
ఓం గణానాం త్వా గణపతికం అవాహమే కవిం కవీనాముపవస్త్రవస్త్రమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పృదాన సర్వన్నో దేవి శ్రీవసాదనం. నమః శివాభ్యాం నవయవనాభ్యాం పరస్పరా శిష్టభద్రాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఈ యొక్క నండూరు గ్రామంలో గుంటూరు జిల్లా పొన్నూరు మండలం నండూరు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ బాలా త్రిపుర సుందరి సహిత శ్రీ సకలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము. ఈ స్వామివారు స్వయంగా వెలిసిన స్వామి, స్వయంభువు. అదేవిధంగా ఈ యొక్క స్వామివారు నిత్యార్థంగా శైవాగ ప్రకారంగా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ యొక్క గ్రామానికి ఈ యొక్క స్వామివారు ఒక బాలుడి రూపంలో ప్రతిరోజు నిత్యం కూడా ఉదయం పూట సూర్యుడు ఉదయించేటప్పుడు ఈ గ్రామానికి వచ్చి సాయంత్రము అస్తమించే టయానికి స్వామివారు కైలాసానికి వెళ్ళిపోవటం, మళ్ళీ ఉదయం పూట మళ్ళీ మరునాడు ఉదయం పూట రావటం అట్లా జరుగుతుంటే గ్రామస్తులందరూ కూడా ఈ బాలుడు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారని చూస్తుంగా స్వామివారు ఒక చిన్న లింగాహార రూపంలో తయారయ్యి స్వామివారు ఇట్లా స్వయంగా వెలిసిన స్వామి. ఈ యొక్క స్వామివారి విశేషంగా నిత్యంగా ఇది మూడు నేత్రాలు, ఈ రెండు నేత్రాలు, ఇది త్రినేత్రము. అదిగాక స్వామివారి యొక్క నాభి అనగా స్వామివారి యొక్క వక్షస్థాలు చక్కగా ఈ యొక్క స్వామివారి శిరస్సు మీద స్వామివారు పెరుగుతూ ఉండగా ఒక భక్తుడు ఒంటి మీదకి వచ్చి, అయ్యా నేనెట్లా పలానా పరమేశ్వరుణ్ణి, నేను పెరుగుతూ ఉన్నాను, ఆ యొక్క శిరస్సు మీద బంగారపు శీల కొడితే నేను ఆగిపోతాను, లేకపోతే ఆకాశం అవుతాను అని చెప్పేసి భక్తుడి మీద వస్తు చెప్పగా, అప్పుడు స్వామివారి యొక్క శిరస్సు మీద, ఇగో ఇక్కడ చూడండి, ఈ శిరస్సు మీద బంగారపు శీల కొట్టడం జరిగిందనమాట. ఈ కొట్టడం జరగడం వలన స్వామివారు ఏమైందా అంటే నరమ మీద పడటం వలన ఆయనకి రక్తం మరకల్లాగా ఏర్పడిపోయింది. ఇగో ఇట్లా రక్తం మరకల్లాగా ఆర్చిలాగా వచ్చింది చూడండి, ఈ యొక్క ఆర్చి రక్తం మరకలు అనమాట. అప్పుడు స్వామివారు అమ్మ అని చెప్పేసి పలకగా ఈ యొక్క ఈ రెండు కూడా మనం ఎట్లా డొక్కలు మనం ఎట్లా ఎగరేస్తామో ఈ ఆకారంగా ప్రకారంగా వచ్చినది స్వామివారికి. అందుకని ఎంబడే ఆ యొక్క స్వామివారు స్వామీజీ ఆ బంగారపు శీల తీసి మళ్ళీ సెంటర్ భాగంలో అనగా శిరస్సు సెంటర్ భాగంలో కొట్టడం వలన ఈ స్వామివారికి ఈ రక్తం మరకలు ఆగిపోవటం, చక్కగా స్వామివారు ఆగిపోవటం జరిగింది. ఆ రోజు నుంచి కూడా వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క స్వామివారిని కొలుచుకుంటారు. స్వయంగా ఈ యొక్క స్వామివారికి విశేషంగా స్వయంభూ స్వామివారు మనం కోరుకున్నది చక్కగా నెరవేరుతాయి. కాబట్టి గ్రామస్తులందరూ కూడా మహాశివరాత్రి పర్వదినమున ఉదయం పూట నుంచి సాయంత్రం వరకు అభిషేకాలు, రాత్రిపూట 12 గంటలకు లింగోద్భవకాల అభిషేకములు, స్వామివారికి దసరా మహోత్సవంలో అమ్మవారికి బాలాత్రిపుర సుందరి అమ్మవారి యొక్క శ్రీచక్ర అర్చన పూజా కార్యక్రమం జరుగుతాయి. అదేవిధంగా శివముక్కోటి అనగా ఆరుద్ర సేవ ఆ యొక్క గ్రామోత్సవం కూడా జరుగుతుంది. సంక్రాంతి పండుగ విశేషంగా మకర సంక్రాంతి రోజున స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. వైశాఖ మాస పౌర్ణమి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్వామివారి విశేషమయ్యా అంటే ఈ యొక్క నండూరు గ్రామంలో ఇదంతా కూడా ఒకప్పుడు రుద్రభూమి. రుద్రభూమి అంటే శ్మశానం. శ్మశానంలో స్వామివారు వెలిచాడు. ఈ పక్కన ఉన్న ఉత్తర భాగంలో స్వామివారి యొక్క భాగంలోనే శ్మశానం ఉన్నది. ఆ యొక్క భాగంలో కూడా స్వామివారు స్వయంగా స్వామివారు శ్మశానవాసుడు కాబట్టి స్వామివారే శ్మశానవాసంగా నిలిచి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క సకలేశ్వర స్వామి వారికి నమస్కారం చేసుకుని అభిషేకం చేయించుకుని చక్కగా నమస్కారం చేసుకున్న వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈయన పేరే సకల ఐశ్వర స్వామి. సకలానికి ఐశ్వరుడు సకలేశ్వర స్వామి ఈశ్వరుడు కాబట్టి సకలేశ్వర స్వామి అని నామకరణం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారికి ఇక్కడ వచ్చి నమస్కారం చేసుకుని కోరికలు నెరవేరుస్తారన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చూశారు కదండి ఆలయాన్ని. నాకు వీలైనంత వరకు పూర్తి వివరాలు అనేది అందజేశాను. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. అలానే ఈ ఛానల్కి మీ సపోర్ట్ అనేది ఎంత అవసరం, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ధన్యవాదాలు. నా పేరు రాకేష్, మన ఛానల్ Gowri Radhe Sony.